Will be, can be, may be. So వీటి మధ్య గల డిఫరెన్స్ ఏంటి, అలాగే వీటిని మనం సెంటెన్స్లో ఎలా యూజ్ చేయాలనే విషయాన్ని ఎక్స్క్లూజివ్గా ఈ వీడియో లెసన్లో నేను మీకు ప్రత్యేకంగా టీచ్ చేయడం జరుగుతుంది. So what are waiting for, let's get started. Hi, this is Venkat. Welcome back to our channel Learn English Venkat. ఈ వీడియో చివరిలో మీకు కొన్ని ప్రాక్టీస్ సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూసి లైక్ చేసి హైప్ చేసి ఖచ్చితంగా వాటికి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. రైట్. సో బేసిక్గా బీ అంటే ఉండుట, అంటే ఎవరైనా ఏదైనా ఒక వృత్తిలో ఉండుట, ఒక ఆక్యుపేషన్లో ఉండుట, ఒక ప్లేస్లో అంటే ఒక లొకేషన్లో ఉండుట, అలాగే ఒక స్థితిలో ఒక కండిషన్లో ఉండుట అనే విషయాలన్నీ కూడా బీ అనేది చెప్పడం జరుగుతుంది. సో ఈ బీ యొక్క ఉపయోగాలు మీకు పూర్తిగా తెలియాలనుకున్నట్లయితే నేను వీడియో చేశాను, ఒకసారి చూడండి. సో ఎప్పుడైతే మనం విల్లుతో బీ చేస్తామో will be అవుతుంది. సో will అనేది డెఫినెట్ ఫ్యూచర్ని చెప్తుంది, అంటే ఖచ్చితంగా ఏదైనా ఒక జరిగే అవకాశాన్ని, భవిష్యత్తులో ఒక విషయం జరిగే అవకాశాన్ని will be అనేది చెప్పడం జరుగుతుంది. సో will be అంటే ఖచ్చితంగా ఉంటుంది, ఉంటాడని చెప్పి దానికి అర్థం. నెక్స్ట్ can be. Can అనేది కెపాసిటీని, పాసిబిలిటీని చెప్పడం జరుగుతుంది. అంటే ఏదైనా చేయగల సామర్థ్యం ఉండే అవకాశాన్ని can be మనకి చెప్పడం జరుగుతుంది. సో can be ఎప్పుడైతే యూజ్ చేస్తామో ఉండగలడు, అలాగే ఉంటుంది, నెక్స్ట్ ఉండవచ్చు, ఉండే అవకాశం ఉందని చెప్పి అనే అర్థాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. Right. Next one maybe. May అంటే వచ్చు, జరగవచ్చు, కావచ్చు, ఉండవచ్చు అని చెప్పి ఏదైనా ఒక యాక్షన్ 50% జరగవచ్చు, 50% జరగకపోవచ్చు అని చెప్పి ఇలా ప్రాబబిలిటీని తెలియజేసేటప్పుడు మనం మే యూజ్ చేస్తుంటాం. మేబీ అంటే ఉండవచ్చు, ఉండే అవకాశం ఉందని చెప్పి చెప్పడానికి మనం ఇలా యూజ్ చేస్తుంటాం. అయితే ఇక్కడ కెన్ బీకి మేబీకి ఇంచుమించు ఒకే అర్థాలు ఉన్నప్పటికీ కాస్త డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ ఏంటి అనే విషయాన్ని మనం సెంటెన్స్ ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. Right. I will be there tomorrow. I will be there tomorrow అంటే రేపు నేను అక్కడ ఉంటాను, రేపు నేను అక్కడ ఉంటాను. సో ఖచ్చితంగా యాక్షన్ జరుగుతుందని చెప్పేటప్పుడు మనం ఇలా will be use చేస్తూ ఇలా మనం చెప్తూ ఉంటాం. రైట్. ఇక్కడ చూడండి, I can be there tomorrow. I can be there tomorrow. I can be there tomorrow అంటే రేపు నేను అక్కడ ఉండగలను అని అర్థం రావడం జరుగుతుంది. ఉండగలను ఎందుకంటే ఇక్కడ can be అనేది మనకి కెపాసిటీని చెప్తుంది. సో రేపు నేను అక్కడ ఉండగలను, ఇలా గలను అని చెప్పేటప్పుడు మనం can use చేస్తూ ఇలా ఉంటాం. అలాగే ఉండవచ్చు అనే మీనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. He can be there, he can be there tomorrow అంటే రేపు అతను అక్కడ ఉండవచ్చు.
రేపు అతను అక్కడ ఉండవచ్చు అని చెప్పి ఇలా can be అనేది ఇక్కడ భవిష్యత్తులో జరిగే అవకాశం, ఉండే అవకాశాన్ని ఇక్కడ మనం can be అనేది ఇక్కడ ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఇలా he can be there tomorrow అంటే రేపు అతను అక్కడ ఉండవచ్చు, ఉండే అవకాశం ఉందని చెప్పి ఇలా చెప్పాం. Next one maybe. He may be there tomorrow. He may be there tomorrow అంటే రేపు అతను అక్కడ ఉండవచ్చు, రేపు అతను అక్కడ ఉండవచ్చు. చూడండి, ఉండవచ్చు అని చెప్పడానికి ఇలా మనం may be use చేస్తాం. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, సార్ can be కూడా అదే అర్థంతో యూజ్ చేస్తారు, may be కూడా అదే అర్థంతో యూజ్ చేస్తారు మీరు చెప్పొచ్చు. అయితే can be కన్నా may be అనేది అవకాశాలు చాలా తక్కువ, చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి చెప్పేటప్పుడు ఇలా మనం may be use చేస్తుంటాం. may be కన్నా can be కాస్త అవకాశాలు ఎక్కువ, అంటే ఉండే అవకాశాలు ఎక్కువగా. ఆ డిఫరెన్స్ మీరు అబ్జర్వ్ చేయాలి. Okay right. So ఇప్పుడు వీటిని క్వశ్చన్స్ రూపంలో యూజ్ చేసేటప్పుడు ఎలాంటి అర్థాలు ఇస్తున్నాయి అనే విషయాన్ని మనం చూద్దాం. Will I be there tomorrow? Will I be there tomorrow అంటే రేపు నేను అక్కడ ఉంటానా, రేపు నేను అక్కడ ఉంటానా అని చెప్పి ఇలా మనం will I బీతో క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేయడం జరిగింది. అయితే క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు విల్ మొదట వచ్చి తర్వాత సబ్జెక్ట్ I చూసి తర్వాత బి అనేది రావడం జరుగుతుంది. Will I be there tomorrow. అయితే ఇక్కడ షెల్ కూడా మనం యూజ్ చేయొచ్చు, కానీ షెల్ యూజ్ చేసినట్లయితే మీనింగ్ అనేది కాస్త చేంజ్ అవుతుంది. Shall I be there tomorrow అంటే రేపు నేను అక్కడ ఉండాలా అని అర్థం రావడం జరుగుతుంది. Shall I be there tomorrow అంటే రేపు నేను అక్కడ ఉండాలా, రేపు నేను అక్కడ ఉండాలా అని చెప్పి అనే అర్థం ఎప్పుడైతే మనం షెల్ I be use చేస్తామో ఆ మీనింగ్ రావడం జరుగుతుంది. ఉంటానా అంటే will I be, ఉండాలా అంటే షెల్ I be. ఆ డిఫరెన్స్ మీరు అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ వన్ can బీతో. Can he be there tomorrow? Can he be there tomorrow అంటే రేపు అతను అక్కడ ఉండవచ్చా, ఉండగలడా, ఇలా రెండు రకాల మీనింగ్ రావడం మనం జరుగుతుంది. రేపు అతను అక్కడ ఉండగలడా లేదా ఉండవచ్చా, ఉండవచ్చా లేదా ఉండగలడా అనే విషయాన్ని ఇక్కడ మనకి కెన్ అనేది చెప్పడం జరుగుతుంది. అయితే కుడ్ కూడా మనం యూజ్ చేయొచ్చు. కెన్ యొక్క పాస్ట్ ఫార్మ్ ఏంటి? Could. So could he be there tomorrow అంటే దాని అర్థం ఏంటంటే రేపు అతను ఉండొచ్చా అని చెప్పి కాస్త పొలైట్గా, అంటే కెన్ కన్నా కుడ్ అనేది పొలైట్గా, ఎక్కువ పొలైట్గా మనం చెప్పేటప్పుడు could use చేస్తుంటాం. Could I be there tomorrow, రేపు అక్కడ ఉండవచ్చు అని చెప్పి ఇంకాస్త పొలైట్గా అడిగేటప్పుడు మనం ఇక్కడ could use చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మేతో చూద్దాం. May he be there tomorrow, may he be there tomorrow అంటే రేపు అతను అక్కడ ఉండవచ్చా, రేపు అతను అక్కడ ఉండవచ్చా. చూడండి, ఉండవచ్చా అని చెప్పి అడిగేటప్పుడు ఇలా మే యూజ్ చేసి ఈ విధంగా చెప్తూ ఉంటాం. అయితే మే ప్లేస్లో మైట్ కూడా యూజ్ చేయొచ్చు. సో మైట్ యూజ్ చేసి ఇలా చెప్పొచ్చు, might he be there tomorrow. అయితే మే కన్నా మైట్ అనేది కాస్త పొలైట్గా ఉంటుంది, అంటే ఎక్కువగా మనం పొలైట్గా చెప్పాలి అని చెప్పేటప్పుడు మనం మైట్ యూజ్ చేయొచ్చు మే ప్లేస్లో. సో ఈ విధంగా మనం can be, next ఏంటంటే will be, may బీలను మనం సెంటెన్సెస్లో యూజ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రాక్టీస్లో భాగంగా మీకు కొన్ని సెంటెన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాటికి ఆన్సర్స్ మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. నేను కరెక్ట్ ఆన్సర్స్ ఫస్ట్ కామెంట్ రూపంలో పిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ వన్, రేపు అతను బిజీగా ఉండవచ్చా? సెకండ్ వన్, సాయంకాలం మేము మీటింగ్లో ఉంటాము. థర్డ్ వన్, అతను ఫోన్ లేకుండా ఉండగలడా? లాస్ట్ వన్, వచ్చే వారం ఆమె వైజాగ్లో ఉండాలా? సో వీటికి ఆన్సర్స్ మీ కమెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Take care, keep learning.